నమస్కారం మిత్రులు, మనం ఇప్పుడు ఒక వార్తను విశ్లేషించుకుందాం. రెండు రోజుల పాటు కేసీఆర్ను ప్రచారం రద్దు చేశారు. మళ్ళా నిన్న ప్రచారం స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసినారు. ఇక మెయిన్ హెడ్డింగ్కి వస్తే రాష్ట్రాన్ని ముంచేందుకు మోడీ రేవంత్ల రేవంత్ల కుట్ర అని ఒక మెయిన్ హెడ్డింగ్ కూడా ఫ్రెండ్స్. భాజపా పాలన మత విద్వేషాలు తప్ప ఏమీ లేదు. గోదావరి జలాలను తరలి తరలిస్తా అంటే సీఎం మాట్లాడేందుకు, చేనేత కార్మికుల కష్టాలపై ప్రశ్నించేందుకే నాపై నిషేధం. గోదావరి ఖని రోడ్ షోలో కేసీఆర్. అయితే చూసుకున్నట్టయితే నిన్న గోదావరి ఖనిలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇలా అన్న ఇలా అన్నారు, భాజపా పరిపాలనలో మత విద్వేషాలు తప్ప ఏమి ఉండవు, గోదావరి జిల్లా గురించి ఎత్తుకపోతా అంటే రేవంత్ రెడ్డి మాట్లాడని అంటున్నాడు. ఈ వార్తలోకి వెళ్ళినట్టయితే ప్రధాని మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు రాష్ట్రాన్ని ముంచే కుట్ర చేస్తున్నారని, వాటిని అడ్డుకోవాలంటే తెలంగాణ ప్రజలు అప్రమత్తం కావాలి అని మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత చంద్రశేఖరరావు అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మద్దతుగా శుక్రవారం రాత్రి నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దన్న అంటాడు, గోదావరి నీళ్లు తీసుకుపోతానంటే మాట్లాడరు. ఇద్దరూ కలిసి రాష్ట్రాన్ని మోసం చేసేందుకు కుట్ర చేస్తున్నారు. వీటిని ప్రజలు అర్థం చేసుకోవాలని, ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోవాలని కేసీఆర్ గారు నిన్న మాట్లాడడం జరిగింది. చూసుకున్నట్టే ఫ్రెండ్స్, మనం పూర్తి లోపలి విశ్లేషణకు పోతే వార్త ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. పదేళ్ల క్రితం అధికారంలో వచ్చిన ప్రధాని మోదీ సబ్కా సాత్ సాత్ సబ్కా వికాస్ అన్నాడు. దేశంలో సత్య సత్యనాశ అయింది. డాలర్ ముందు రూపాయి విలువ ఎనభై నాలుగు తక్కువకు పడి పదేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన ప్రధాని మోదీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. దేశంలో సత్యనాశ్ అయింది. దేశం సత్యనాశ అయింది. డాలర్ ముందు రూపాయి విలువ ఎనభై నాలుగు. ఏ ప్రధాని హయాంలో రూపాయి విలువ ఇంత ఇంత తక్కువ పడిపోలేదు. జన్ధన్ ఖాతాలో రూపాయలు లక్ష వచ్చిందా? పదిహేను రూపాయి కా రూపాయి వచ్చిందా? పదిహేను లక్షల మీ ఖాతాలో వస్తాయి వస్తాయన్నారు, వచ్చాయా? నరేంద్ర మోడీ పాలనలో మత విద్వేషాలు తప్ప దేశానికి మేము మేలేం జరగలేదు. వాళ్లకు రెండు సీట్లు కంటే ఎక్కువ రావని వార్తలు వస్తున్నాయి. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే రాబోతుంది. భారత ఎంపీలు గెలిస్తే నీళ్లు, నిధులు, మన బొగ్గు కాపాడుకునే అవకాశం ఉంటుంది. భారత ఎంపీలు గెలుపుతోనే తెలంగాణ భవిష్యత్తు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టే సమయం వచ్చింది. నిస్వార్థపరుడు కొవ్వలీశ్వర్ను గెలిపించండి.
మళ్లీ కరెంటు కష్టాలు మొదలయ్యాయి. మా పాలనలో ఎన్నడైనా కరెంటు కోతలను చూశారా? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కరెంటు కోతలు మొదలయ్యాయి. పెద్దపల్లి జిల్లాలో యాభై వేల ఎకరాల పంట ఎండిపోయాయి పంటలు ఎండిపోయాయి. మా మిత్రులు చెప్తున్నారు. పేద ప్రజలు రూపాయికే నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతిరోజు నీటి సరఫరా చేశాం. ఇప్పుడు రెండు రోజులకోసారి నీరు వస్తుంది. అది కూడా మురికి నీరు. ఈ పాపం కాంగ్రెస్ ప్రభుత్వానిదే. ఆరు గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదని ఈ విధంగా నిన్నటి గోదావరిఖని రోడ్ షోలో ఇలా మాజీ ముఖ్యమంత్రి మాట్లాడారు.